కథ మనసుంటే మార్గం. రచన శ్రీమతి గద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. పఠనం గౌరీమణి. ఇలాంటి చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి. కథ మనసుంటే మార్గం. ఈ కథ ప్రచురణ సర్కార్ ఎక్స్ప్రెస్ 20-12-2006. ఏమే శ్యామల, మీ అత్తగారిని వృద్ధుల ఆశ్రమంలో చేర్చారట. నీకు మేనత్త కూడాను తను. మీ అమ్మా నాన్న చనిపోతే నిన్నెంత గారాబంగా పెంచిందో గుర్తుందా? వయసులో ఉన్న మీ బావ నువ్వు ఒక ఇంటిలో ఉండకూడదని తన కొడుకుని వాళ్ళ అక్క దగ్గర పెట్టింది. దానికో కారణం ఉంది కదా. ఒకవేళ మీ బావ నిన్ను చేసుకోనంటే లోకం నీ మీద నింద వేయకుండా కొడుకునే దూరం చేసుకుంది. వయసులో ఉన్న బావ మరదళ్ళు ఒకే ఇంట్లో ఉంటే లోకం హర్షించదని ఆవిడ భయం. ఇదివరకు నీ ఉద్యోగం, నీ ఆఫీసు మీ ఇంటికి చాలా దూరంగా ఉండేవి. నువ్వు ఆఫీసు నుండి వచ్చేసరికి ఆవిడ ఒంటరిగా ఉంటుందని ఉరుకులు పరుగుల మీద వచ్చేదానివి. అందుకు నిన్ను మేము అభినందించాం కూడా. ఇప్పుడు ఉద్యోగం చేస్తూనే ఏదోలా లంచ్ టైంలో ఇంటికొచ్చి ఆవిడ ఆలనా పాలనా చూడవచ్చు కదా. ఆ మధ్య మీ అత్తగారు ఒంటరిగా ఉంటుందని, నువ్వు ఉద్యోగం మీద ధ్యాస పెట్టుకోలేకపోతున్నానని ఆవిడకు తోడుగా ఆవిడతో మాట్లాడడానికి కాలక్షేపంగా ఒక మనిషిని కూడా పెట్టావు కదా. ఆ మనిషి ఆమె ఇంట్లో వండినవన్నీ తినేసి మీ అత్తగారికి ఏమీ పెట్టేది కాదని, మంచం మీద పాడు చేసిన బట్టలు మార్చేది కాదని, గుర్రు పెట్టి నిద్రపోయేదని చెప్పేవు. ఆవిడ కాకపోతే మరొకరిని చూడాల్సింది. లోకం గొడ్డుపోలేదుగా. ఆపదలో ఏదో గడ్డిపోచ అడ్డుకోకపోదుగా. సావిత్రి కాకపోతే గాయత్రి దొరుకుతుంది. నువ్వు చేసిన పని మాత్రం న్యాయసమ్మతం కాదు అంది ఒకావిడ. ఇంకో రోజు మరొకావిడ శ్యామలను నిలదీసింది. ఇది మరీ అన్యాయం శ్యామల. పని మనిషి సరిగా మీ అత్తగారిని చూడ్డం లేదని, దానివల్ల ఆవిడకు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని ఏకంగా వృద్ధులాశ్రమంలో చేర్పించేశావా? ఇదివరకు కుష్టు, క్షయ వచ్చేవారిని దూరంగా పెట్టేవారు. ముసలితనం కూడా ఇప్పుడు ఓ వ్యాధిలా తయారైంది కాబోలు. అందుకే దూరంగా పెడుతున్నారు. ఈరోజు నువ్వు చేసిన పని రేపు మీ కోడలు, ఎదురింటి పక్కింటి కోడళ్ళు కూడా అనుసరిస్తారు. ఎవరైనా మంచి పనుల్ని అనుసరించరు గాని ఇలాంటివి బాగా వంటబట్టేస్తాయి. ఈ మధ్య మరో ఉద్యోగంలోకి మారావట. అసలు తీరిక ఉండడం లేదట. పగలంతా ఉద్యోగంతోనే సరిపోతుందట. మీ అత్తగారు చెప్పిందిలే. అయినా ఆమె ఎప్పుడు నీ గురించి మంచిగానే చెప్తుంది. పల్లెత్తు మాట కూడా అందు. అయినా నువ్వు ఆశ్రమంలో చేర్పిస్తానంటే మీ ఆయన ఎలా ఊరుకున్నాడు? అయినా మీ ఆయన మీ అత్తగారికి దూరంగా పెరిగాడు. పైగా మగవాడికి అంతగా ప్రేమ లేకపోవచ్చు కానీ ఆడదానివి కదా, నీ ప్రేమ ఏమైపోయింది?
మనిషి చిన్నతనంలో చదువు, ఉద్యోగం, ఆపై పిల్లలు, కొంతకాలం తర్వాత మనుమలు, మనుమరాళ్ళు, వాళ్ళ అభివృద్ధి, ఇలా ప్రతి విషయానికి ఆరాటపడుతూ శ్రమపడుతూ గడిపేయడం సహజం కదా. ముసలితనం మాత్రం చావుకి ఆరాటపడడం ఎంత దురదృష్టం అంటూ ఆవిడ ధోరణిలో ఆవిడ శ్యామలను వాయించేసింది. శ్యామల ఏమీ మాట్లాడలేదు. కానీ మనసులో అనుకుంది, ఈ రోజుల్లో ఇంట్లో కంటే ముసలివారికి ఆ ఆశ్రమాల్లో సౌకర్యాలు, సదుపాయాలు, ముఖ్యంగా వారికి ఆ వయసులో కావలసిన నిక్షేపం లాంటి కాలక్షేపాలు దొరుకుతాయని. ఆ వీధిలో వాళ్ళు, ముఖ్యంగా ముసలివారు శ్యామలను వదలదలుచుకోలేదు. నిందిస్తూనే ఉన్నారు. ఇంకో రోజు ఇంకో ఆవిడకు బలైపోయింది. నిన్ను నీ పిల్లల్ని ఎంత అపురూపంగా పెంచింది. ఇప్పుడు మీ అత్త రూపం ముసలి కోపంలోకి వెళ్ళగానే అంత కానిదైపోయిందా? నీకిది న్యాయమా శ్యామల? మనసుంటే మార్గం ఉంటుంది. నువ్వు ఈ సమస్యను మరో విధంగా ఆలోచించి పరిష్కారం చూపించుకుని మీ అత్తగారిని ఇంట్లోనే ఉండనివ్వాల్సింది. కావలసిన వారు కనబడక ఆవిడ అక్కడ ఎంత ఆవేదన చెందుతుందో గ్రహించావా? రేపు మీకు ఇలాంటి రోజులు రాకుండా పోతాయా? అంటూ పురాణాలు విప్పారు. ముడతలు పడ్డ శరీరం, గట్టిగా మాట్లాడితే కాని వినిపించని చెవులు, పనిచేసుకోలేని అశక్తత యొక్క సూత్రం మంచం దగ్గరకు కంచం, అక్కడే కాలకృత్యాలు, తగ్గిన కంటి చూపుతో తగదు అనుకునే చావుకి ఎదురుచూపు, కర్ర ఊతం, కురులు ఊడడం ఉచితం, బోసినోరు, నొప్పులతో పోరు, అజీర్తి, అనారోగ్యం, ఆకలిలేమి, ఇంట్లో వారి అనాదరణ, ఇవే అనాదిగా ముసలివారికి శాపాలు, చనిపోయే ముందు శిక్షలు. అందరి మాటలు విన్న శ్యామల అంది, నిజమే, మా అత్తగారిని వృద్ధుల ఆశ్రమంలో పెట్టాను. నాకు ఆవిడకు రోజంతా సేవ చేసి తన రుణం తీర్చుకోవాలనే ఉంది. కానీ నా ఉద్యోగంతో నాకు కుదరడం లేదు. ఉద్యోగం వదిలేసే పరిస్థితి కాదు మా కుటుంబానిది. పైగా మా అత్తగారి అనారోగ్యానికి చాలా ఖర్చవుతుంది. మా అత్తగారికి నేను రోజంతా కనబడాలంటే ఒకటే మార్గం కనబడింది. అందుకే నేను ఆ వృద్ధుల ఆశ్రమంలో ఉద్యోగం సంపాదించుకుని ఆవిడను అక్కడ చేర్పించాను. నేను పగలంతా మా అత్తగారి దగ్గరే గడుపుతున్నాను అంది. శ్యామలకు మనసుంది కాబట్టి మంచి పరిష్కారం చూసింది. ఈ కథ ప్రచురణ సర్కార్ ఎక్స్ప్రెస్ 20/12/2006. ఇలాంటి చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి.